జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కొమ్మూరు ప్రతాప్ రెడ్డి నాయకత్వం, కొమ్మూరు ప్రతాప్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గోపాల్ నగర్ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడిని ఓటింగ్ పద్ధతిలో ఇక్కడ కార్యకర్తలు ఎన్నుకోవడం జరిగింది. మన బచ్చన్నపేట మండలంలో అన్ని గ్రామాల్లో జరుగుతున్న విధంగానే ఈరోజు గోపాల్ నగర్లో ఓటింగ్ పద్ధతిలో అందరూ ఓట్లు వేసి గణపురం నాగేష్ను గ్రామ శాఖ అధ్యక్షునిగా, మిగతా కమిటీని ఏకగ్రీవంగా యూత్, మహిళ ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న మన కాంగ్రెస్ కార్యకర్తలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మాకు మండల సమన్వయ కమిటీ సభ్యులకు కూడా పని భారాన్ని తగ్గించి వెంటనే ఎన్నుకొని సహకరించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
గోపాల్ నగర్ గ్రామ కమిటీ మీటింగ్కు వచ్చిన సమన్వయ కమిటీ, మండల సమన్వయ కమిటీ పెద్దలకు, అలాగే ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ నాకు ఓట్లేసి గెలిపించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక ముందు కూడా అందరు కలుపుకొని పోయి పార్టీ బలోపేతానికి కృషి నా వంతు కృషి చేస్తా. అందరి సహకారంతో నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఎంపీ ఎలక్షన్లలో ఇంతవరకు కంటే ఇదివరకు నూట ముప్పై మూడు ఓట్ల మెజారిటీ మండల్ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ గోపాల్నగర్ గ్రామం నుంచి నూట ముప్పై మూడు ఓట్ల మెజారిటీ వచ్చింది. ఎంపీ ఎలక్షన్లలో అంతకు డబులు ఐదు వందల మెజారిటీ వచ్చేటట్టు ఖచ్చితంగా కష్టపడి మేము పనిచేసి ఎంపీ ఎలక్షన్లలో భారీ మెజారిటీ మేము మా గ్రామం నుంచి తెచ్చేందుకు మా వంతుగా అందరి సహకారంతో ముందుకెళ్తాం.
ఆదేశాలకు అనుగుణంగా అన్ని గ్రామాలలో కూడా నూతన కమిటీలను ఎన్నుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బచ్చన్నపేట మండలంలోని గోపాల్నగర్ గ్రామ పంచాయతీ విలేజ్కి కూడా నూతనంగా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన కమిటీకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎన్నికైనటువంటి ఈ అధ్యక్ష కార్యదర్శులు టోటల్ బాడీ అందరినీ కలుపుకొని పోతూ రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్లలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ ఉన్నాయి కాబట్టి ముందు వీళ్ళు బాగా కష్టపడి పనిచేసి వచ్చేటువంటి సంక్షేమాలు ఏదైతే ప్రభుత్వం అందజేస్తున్నదో, ప్రజల కోసం సంక్షేమ పథకాలు అందజేస్తున్నదో ఈ పథకాలను ప్రజలకు వివరించి ఈ ప్రజలను ఓట్లుగా మలుచుకొని రాబోయే ఎన్ని అన్ని ఎన్నికలలో, ఇప్పుడు జరగబోయేటువంటి అన్ని ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీని విజయదుందుభి మోగించి ముందుకు తీసుకుపోయేట్టు కృషి చేయాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.
గోపాల్ నగర్ గ్రామ విలేజ్ కమిటీ కాంగ్రెస్ కమిటీ వేయడం జరిగింది. అయితే ఈ- ఇదంతా కూడా ముఖ్యమంత్రి ఆదేశ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు ప్రతాప్ రెడ్డి డిసిసి ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు జరగడం జరుగుతున్నది. అయితే ఈరోజు మహిళా కమిటీ మరియు పురుష కమిటీ కూడా వేయడం జరిగింది. మహి మహిళా కమ్ అంతా కూడా సామరస్యంగా ఎటువంటి గొడవలు లేకుండా చాలా సంతోషంగా జరిగిపోయింది. మళ్ళీ మహిళా కమిటీ మ- మహిళా విలేజ్ కమిటీ గంగరబోయిన రాజవ్వను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది గోపాల్ నగర్. మరి వై- మరియు వైస్ పన్స్ వైస్ ప్రెసిడెంట్ చింతల లక్ష్మి గారిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఈ రోజు గ్రామ కమిటీలు ఎందుకు వేస్తున్నారంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మ్, సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టిన ఆరు గ్యా- గ్యారంటీలను ఎటువంటి గొడవ లేకుండా ప్రజలకు అందేటట్టు చేస్తారని చెప్పేసి ఈ యొక్క కమిటీలు వేయడం జరిగింది. కమిటీ కమిటీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తూ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుపోతారని వేడుకుంటున్నాను.